ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి నుండి కుంభరాశి వారి జీవితంలో తిరుగులేదు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. చక్రం తిప్పబోతున్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి నుండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఏ విధమైన చక్రాన్ని తిప్పబోతున్నారు అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం ప్రారంభించిన కార్యకలాపాలకు ఆటంకాలను ఎదురయ్యే ఆస్కారం ఉంటుంది కనుక జాగ్రత్త పడండి. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత బాధను కూడా కలిగించవచ్చు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులకు గురిచేసే అవకాశాలు ఉన్నాయండి. కోపాన్ని కాస్త తగ్గించుకుంటే మీకు మేలు జరుగుతుంది. గోసేవ చేస్తే బాగుంటుంది. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఊహించిన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాలలో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడం మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోకండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా కుంభరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మిశ్రమ వాతావరణం, మిశ్రమ ఫలితాలు అయితే తెస్తుంది. బృహస్పతి నాలుగవ ఇంటి గుండా సంచరిస్తాడు. మే రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి కుంభరాశి యొక్క ఐదవ ఇంటి గుండా మరియు అక్టోబర్ నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు బృహస్పతి కుంభరాశి యొక్క ఆరవ ఇంటి గుండా సంచరిస్తారు. సంవత్సర ప్రారంభం మీకు బహుమతి కంటే తక్కువ కాదు.
మీరు మీ యొక్క అన్ని పనులలో కూడా విజయం సాధిస్తారు. మీ కార్యాలయంలో ఆదాయ ప్రవాహం చురుగ్గా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ యొక్క వివాహ జీవితంలో సానుకూల పరివర్తనను పొందుతుంది. ఈ కాలంలో మీరు నక్షత్రాలు అనేవి చాలా బాగుంటాయి. గ్రహాలు మరియు నక్షత్రాలు మన దైనందిన జీవితంలో గొప్ప ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటాయి మరియు అవి మన జీవితాల్లో ముఖ్యమైన సంఘటనలు ప్రేరేపించగలవని మనకు తెలుసు. మీరు కుటుంబంలో కొత్త సభ్యుడిని కూడా ఆశించవచ్చు. చుట్టూ కూడా ఆనంద వాతావరణం కలిగి ఉంటారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. ఆరోగ్యకరమైన జీవనశైలికి మీరు కొంచెం కష్ట కట్టుబడి ఉండాలి. ఈ కాలంలో మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందే ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మరింత స్థాయిలో ఫిట్నెస్ను కూడా ఆస్వాదించవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ సంవత్సరం ప్రథమార్థంలో అద్భుతమైన ఉద్యోగం లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉండవచ్చు. ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, సానుకూలంగా ఉంటుందని హామీ ఇస్తున్నారు. వివాహిత జంటలు ప్రేమ తేదీకి వెళ్తారు. ఇది వ్యాపారంలో ఉన్న వారికి వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా చాలా చక్కటి సమయంగా చెప్పవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు కీర్తిని పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే శని మీ మొదటి ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలు పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను కూడా బాగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మరియు మీ సహోద్యోగులతో ప్రశంసించబడతారు. ఏదైనా సరే పని కొరకు విదేశాలకు వెళ్ళాలనే ఆలోచనలు ఉన్న వారి యొక్క కోరిక ఈ కాలంలో కూడా నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వ్యక్తులకు ఈ సమయం చాలా మంచిది. మీరు మీ యొక్క కెరియర్లో ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది, లేదా మీకు బోనస్ కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయండి. మార్చి రెండు వేల ఇరవై ఐదున శని కుంభరాశి యొక్క రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. మీరు మీ యొక్క కుటుంబం యొక్క అన్ని అవసరాలను కూడా తీరుస్తారు మరియు మీ కుటుంబం కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహువు కుంభరాశి మొదటి ఇంటి నుండి మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా మీ యొక్క సంబంధాల్లో ఘర్షణ అనేది మొదలయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కుంభరాశి వారి వార్షిక జాతకం చూసుకున్నట్లయితే ఇది ఆర్థిక పరంగా మంచి సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం అయితే చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుస్తారు. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీరు చాలా మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా ముఖ్యమైనది. మీరు ఈ అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం మధ్యతరగతి కుటుంబాలకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో ఉన్నవారికి చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అనేకమైనటువంటి విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
మీరు చేసే ప్రతి పనిలో మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీరు మరింత నమ్మకంగా ఉంటారు. మీరు ప్రతి పనిలోని త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఈ సంవత్సరం మహిళలు తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాలను కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సంవత్సరం ద్వితీయార్థం కొన్ని కొత్త సవాళ్లు తీసుకురావచ్చు. ప్రజలను నమ్మడం మంచిది, కానీ ప్రజలను గుడ్డిగా నమ్మడం వలన మీకు నష్టం కూడా వాటిల్లవచ్చు. వ్యాపారంలో కూడా ఇది ఏది కూడా జరగవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామిని ఎక్కువగా నమ్మకూడదు. గ్రహ కదలిక మీకు తీవ్ర ఆర్థిక నష్టాన్ని చవి చూడవచ్చని లేదా ఏదైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చని సూచిస్తుంది. కాబట్టి మీరు డబ్బును పెట్టుబడిగా పెట్టే ముందుగా జాగ్రత్తగా ఆలోచించి భాగస్వామ్యంలో ప్రతి ఆర్థిక లావాదేవీ పైన కూడా నిఘా ఉంచాల్సి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలతో మీరు అసలు తొందరపడవద్దండి. మీ లక్ష్యం పైన దృష్టి పెట్టుకోండి. మీరు అంకితభావం మరియు వినయంతో పనిచేస్తే అహంకారం కూడా మీరు విజయం సాధించడానికి సహాయం చేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క మీ గురించి జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అర్థం చేసుకోవాలి, లేదంటే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా ఉండదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మీకు చాలా మెరుగ్గా ఉంటారు. మీరు కెరియర్లో, మీ కుటుంబంలో విషయాలు బాగుంటాయి. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు మీ యొక్క అన్ని పనులను కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీరు ప్రతి పరిస్థితిని కూడా సానుకూలంగా ఎదుర్కొంటారు. ఈ సంవత్సరం ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా మంచిగా ఉంటుందండి. కానీ అధిక పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం గందరగోళానికి గురి అయ్యే అవకాశం కనిపిస్తుంది. పనితో పాటుగా విశ్రాంతి తీసుకోండి. మరియు విశ్రాంతి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు కాబట్టి పనిలో బయట తినడం మానుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యవంతులు నీరసంగా అనిపించవచ్చు. ఈ సంవత్సరం రెండవ భాగంలో మీరు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.